అపొస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము పదమూడవ వచనము నుండి
సమాప్తము పదమూడవ వచనం నుండి
ఇరవై ఒకటవ వచనము వరకు.
ఇరవై ఒకటవ వచనం వరకు.
సహోదరులారా,
సహోదరులారా,
నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని
ఇదివరకే నేను పట్టుకుని ఉన్నానని
పట్టుకుని ఉన్నానని
తలంచుకొనను,
తలంచుకొనను,
కున్నాను,
అయితే ఒకటి చేయుచున్నాను.
అయితే ఒకటి
అయితే ఒకటి చేయుచున్నాను.
వెనుక ఉన్నవి మరచి
చేస్తున్నాను.
వెనుక ఉన్నవి మరిచి
మర్చి ముందున్న
ముందున్న వాటి కొరకై
ముందున్న వాటి కొరకై
వాటి కొరకై
వేగిరపడుచు
వేగడి పడుచు
పెంచు
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
చేస్తున్నాను.
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును
దేవుని ఉన్నతమైన ఒక కలిగిన బహుమానమును
బహుమానము
పొందవలెనని
పొందవలెనని
ఉండవలెనని
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
మీ యొద్దకు పరిగెత్తుచున్నాను.
కాబట్టి మనలో సంపూర్ణమైన
కాబట్టి మనలో సంపూర్ణమైన
వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము.
మనమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉన్నాము.
అప్పుడు దేని గూర్చి అయినను
అప్పుడు దేని గురించి అయినను
అప్పుడు దేని గురించి
మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల
మీకు వేరు శాస్త్రం కలిగి
మీకు వేరు తాత్పర్యం కలిగి ఉన్న
అదియు
ఉండవలన అది
అదియు
దేవుడు మీకు బయలుపరచును.
దేవుడు మీకు బయలుపరచును.
ఏర్పడుతుంది.
అయినను ఇప్పటి వరకు
అయినను ఇప్పటి
ఇప్పటి
మనకు
వరకు
వరకు
లభించిన దానిని బట్టియే
మనకు లభించిన దానిని బట్టి
దాన్ని బట్టి
క్రమముగా నడుచుకుందము.
క్రమముగా నడుచుకుందాము.
రాసుకుంది
సహోదరులారా,
సహోదరులారా,
మీరు నన్ను పోలి నడుచుకునుడి.
మీరు నన్ను పోలి నడుచుకోండి.
మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము
మీకు మాదిరిగా ఉన్న ప్రకారము
నేనున్న పక్కన
నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి.
నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి.
నడుచుకున్న
అనేకులు క్రీస్తు సిలువకు
అనేకులు క్రీస్తు సిలువకు
శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
శత్రువులుగా నేర్చుకున్నారు.
వీరిని గూర్చి
చున్నారు. వీరిని గూర్చి
గూర్చి
మీతో అనేక పర్యాయములు చెప్పి
మీతో అనేక పర్యాయములు చెప్పి
ఉపయోగం చెప్పి
ఇప్పుడునూ ఏడ్చుచూ చెప్పుచున్నాను.
ఇప్పుడు
చెప్పుచున్నాను.
నాశనమే వారి అంతము,
నాశనమే వారి అంతము,
ఎంతము
వారి కడుపే వారి దేవుడు.
వారి కడుపే వారి దేవుడు.
దేవుడు
వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు
వారు సిగ్గుపరచవలసిన సంగతులు
అతిశయపడుచున్నారు.
అతిశయపడుచున్నారు.
భూ సంబంధమైన వాటి యందే
అతిశయపరుచున్నారు.
భూ సంబంధమైన వాటి యందు
సంబంధమైన వాటి
మనస్సు నుంచుచున్నారు.
సిగ్గుపడవలను
మనస్సు నుంచుచున్నారు.
మన పౌరస్థితి
మన పౌరస్థితి
మన పరిస్థితి
పరలోకమునందున్నది.
పరలోకమందున్నది.
పరలోకమందున్నది.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను
అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తును
యేసుక్రీస్తునందు
రక్షకుని నిమిత్తము
రక్షకుని నిమిత్తము
నిమిత్తము
కనిపెట్టుకుని ఉన్నాము.
కనిపెట్టుకుని ఉన్నాము.
కనిపెట్టుకుని ఉన్నాము.
సమస్తమును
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 తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి
తనకు లోపరుచుకుని జాలిన శక్తిని బట్టి
శక్తిని బట్టి
ఆయన మన దీన శరీరమును
ఆయన మన దీన శరీరమును
తన మహిమగల శరీరమునకు
తన మహిమగల శరీరమునకు
సమరూపము గల దానిగా మార్చును.
సమరూపము దానిగా మార్చును.
మార్చు.